BR న్యూస్కి స్వాగతం. Bapatla Jilla యద్దనపూడి మండలం పూనూరు గ్రామానికి చెందిన CRPF జవాన్ భట్టు రవికృష్ణ 38 రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. తన ద్విచక్ర వాహనంపై పూనూరు నుండి మార్టూరు వైపు వెళుతూ ఉండగా గన్నవరం వద్ద వాహనం అదుపు తప్పడంతో ఈ ప్రమాదం జరిగిందని భావిస్తున్నారు. యద్దనపూడి ఎస్ఐ రత్నకుమారి మృతుని కుటుంబ సభ్యులు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. పూనూరు గ్రామానికి చెందిన భట్టు రవికృష్ణ 38 అస్సాంలోని 30వ బెటాలియన్లో CRPF head కానిస్టేబుల్గా పనిచేస్తున్నాడు. 15 రోజుల క్రితం సెలవుపై స్వస్థలం పూనూరుకు వచ్చారు. శనివారం మధ్యాహ్నం తన ద్విచక్ర వాహనంపై మార్టూరు వెళ్తుండగా వాహనం అదుపు తప్పి రోడ్డుపై పడడంతో తలకు తీవ్ర గాయాలై అక్కడికక్కడే మృతి చెందాడు. దీనిని గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం అందించడంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం మార్టూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రమాదం జరిగిన తీరు అనుమానాస్పదంగా ఉండడంతో కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇతనికి భార్య, ఇద్దరు మగపిల్లలు ఉన్నారు.